శ్రీ శ్రీ దుర్గమాంబ ఆలయం గవర జగ్గయ్యపాలెం వెలిసిన తల్లి. ఆ తల్లికి ఇవాళ గంజి వార్పు అనే కార్యక్రమం అవ్వింది. చాలా దూర ప్రాంతం నుంచి కూడా భక్తులు చాలామంది వచ్చారు. ఒక రెండు వేల మంది పైగా వచ్చారు జనాభా. ఓకే, నా తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. ఇది ఇంతవరకు కూడా మన చుట్టుపక్కల గ్రామాలు కానీ విశాఖ ఎక్కడ కూడా ఈ ఈ కార్యక్రమం ఎక్కడ జరపలేదు. ఈ గంజి వార్పు కార్యక్రమం ఇదే మొట్టమొదటిసారిగా మన గవర జగ్గయ్యపాలెం స్థాప పెట్టారు. ఈ అమ్మవారికి ఈ గురించి ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది గంజి వార్పు కార్యక్రమం. అందరూ అందరూ కూడా ఈ తప్పకుండా నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you.
ఇలా అమ్మ ఎన్నో చెప్తుంది. మీరు ఒకసారి అమ్మని నమ్మాలి. విశ్వాసంతో మీరు ఏది చేసినా అది ఖచ్చితంగా అయి తీరుతుంది. అందరికీ ఆహారం అందాలి అన్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా స్త్రీలు పురుషులు అందరూ కూడా అమ్మవారికి తెలంగాణలో బోనాల పండుగ అంటారు. అలాగే అక్కడ కౌంటర్ పెట్టారు. మీరు ఇవ్వాలనుకున్న వాళ్ళు.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి, అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన ముందు ఉన్న టోకులు అందరూ కూడా తీసుకొని యాభై రూపాయలు ఈ గంజి కుండలతో అమ్మవారి ప్రసాదం బుర్ర మీద పెట్టుకొని అందరూ కూడా ఈ గ్రామ ఈ మన గవచేప గ్రామం అంతా తిరుగుతారు. చుట్టుపక్కల గ్రామం అంతా కూడా అన్న తిరిగి మళ్ళీ అమ్మవారి ఈ ప్రసాదాన్ని మళ్ళీ ఇక్కడ గిన్నెలో పోస్తారు. ఆ ప్రసాదం అందరూ కూడా భక్తులు పంచుతారు. మనకి అనారోగ్యాలు ఏమున్నా సరే దరిదాపులు చేరవు. ఓకే, ఈ గంజి జ్ఞాపకానికే మళ్ళీని గంజి ఇది వరకు పూర్వకాలంలో గంజి తాగేవారు. అలాంటిదంటే గంజి ఎవరు కూడా తాగట్లేదు. అందువల్ల జ్ఞాపకార్థంగా ఈ గంజి కార్యక్రమం చేపట్టారు. గంజి వార్పు అనే కార్యక్రమం చేపట్టారు. ఓకే, తప్పకుండా భక్తులు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you.
పడిపోపోట్రే శక్తి మైతా పొట్రియో ఓ మోంగారి మగవే పొట్రియో ఓ పొట్రియో ఓ మారితే
ఈ గంజి వార్పు అనే కార్యక్రమం ఇది చేపట్టారు. ఇది ఈ కార్యక్రమాన్ని మన గవర దుర్గా కాలనీ నుంచి గవర జగ్గీపాలెం, గవర జగ్గీపాలెం నుంచి శీలానగరం, శీలా నుంచి వెంకటేశ్వర కాలనీ అన్నీ తిరిగి మళ్ళీ మన దుర్గాదేవి ఆలయంకు చేరుతుంది. ఈ గంజి ఓర్పు కార్యక్రమం తమిళనాడు నుంచి వచ్చింది. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఈ ఈ కార్యక్రమం అందరూ కూడా తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. అండిపురం గంజి వార్పణ కార్యక్రమం భారీగా జరుగుతుంది. ఓకే, గవర జగ్గీపాలెం గ్రామంలోని తప్పకుండా చూడండి. Thank you. Parashakti.
అమ్మా నోట్లో మాటలేదు, పలుకలేదు. అలాగనే మన గుజ్జమంకుడి కుడి గుడి నుంచి ఇక్కడికి. ఓకే అలా ఓకే ఓకే బాయ్. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you very much.
ఎందుకంటే వచ్చే శ్రావణం నుంచి వర్షాలు కురుస్తాయి కదా, ఆ వర్షాలు కురిసి పంటలు బాగా పండి ప్రతి ఒక్కళ్ళకి ఆహారం అనే కదా కావాలి. ముందర మనకు ఆహారం ఉంటేనే కదా మనం నిలబడగలుగుతాము. అందుకని ప్రతి ఒక్కళ్ళకి ఆహారం కావాలి కాబట్టి ఆ అమ్మవారికి మనం ఈ గంజి చేసుకొని అమ్మ ప్రతి ఒక్కళ్ళకి ఈ ఆహారం అందాలి, ప్రతి జీవరాశికి అందాలి, ఉనికిలో ఉన్న ప్రతి జీవరాశికి అందాలి అన్న ఉద్దేశంతో మనం ఆ గంజి కుండ నెత్తిన పెట్టుకొని అమ్మ అమ్మ అని ఓం శక్తి ఓం శక్తి అని మనం అమ్మని తలుచుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఈ కుండలిని శక్తిలో ఉన్న అమ్మ ఆది పరాశక్తి ఉంటుంది. ఆ కుండలినిలో ఉన్న ఆది పరాశక్తి మీరు ఎప్పుడైతే ఓం శక్తి ఓం శక్తి అనుకుంటూ ఊరేగింపులో ఓ రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఊరేగింపుగా వస్తారో, ఆ వచ్చినప్పుడు ఆ ఓం శక్తి అన్న మంత్రానికి ఎంత పవర్ ఉంటుందంటే ఆ కుండలినిలో ఉన్న ఆది పరాశక్తి పైకి వస్తుంది. పైకి వచ్చి సహస్రారంలో ఉన్న ఆ శివుణ్ణి కలుస్తుంది. ఆ శివుణ్ణి కలిసినప్పుడు ఇంకేమవుతుంది? మనమే ఆది పరాశక్తులు అవుతాం, శివశక్తుల కళ్యాణం అవుతుంది. అదే అర్ధనారీశ్వర తత్వం అని కూడా అంటారు. మీరు ఎప్పుడైతే ఈ సహస్రార శక్తికి కుండలిని శక్తి ఎప్పుడైతే వస్తుందో పైకి, అప్పుడు మీరు ఏది కోరుకుంటే అది అవుతుంది. ఎక్కడ ఉంటారో మీరు అప్పుడు సహస్రార స్థితిలో ఉంటారు. అప్పుడు మీరు ఏ కోరిక, మీకు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా తొమ్మిది రకాల కోరికలు నెరవేరుతాయని అమ్మ చెప్తుంది. మీకు సంతానం లేని వాళ్ళకి సంతానం, వివాహం కాని వాళ్ళకి వివాహం, అట్లానే ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఆర్థికంగా మంచిగా జరుగుతుంది. అలానే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. అట్లానే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరుగుతుంది. ఎన్నో ఇబ్బందులు ఉంటాయి కదా, ప్రతి ఇంటికి ఒక సమస్య అనేది ఉంటుంది. సమస్య లేని కుటుంబం అనేది ఉండనే ఉండదు. అట్లానే పిల్లి శూన్యము ఇవన్నీ అంటారు కదా, ఇలాంటివి తీరుతాయి. అలానే కోర్టు సమస్యలు, మొత్తం తొమ్మిది రకాలు గ్రహదోషాలు, ఇలా అమ్మ ఎన్నో చెప్తుంది. మీరు ఒకసారి అమ్మని నమ్మాలి, విశ్వాసంతో మీరు ఏం చేసినా అది ఖచ్చితంగా అయి తీరుతుంది. అందరికీ ఆహారం అందాలి అన్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా స్త్రీలు పురుషులు అందరూ కూడా అమ్మవారికి తెలంగాణలో బోనాల పండుగ అంటారు. అలాగే ఇక్కడ మనం కూడా అమ్మవారికి గంజివార్పు చేసుకుంటాం. మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారికి ఆ బోనం అంటే ఆ అమ్మవారికి గంజి, మనం గంజే కదా కావాలి. ఒకప్పుడు మనము ఇన్ని రకాల ఆహార పదార్థాలతో తింటున్నాం, కానీ ఒకప్పుడు మనకి గంజి ఒకటే ఉండేది. ఆ గంజితోనే మనం బ్రతికేవాళ్ళం. ఇప్పుడు అన్ని రకాలు ఉన్నాయంటే ఆ అమ్మ ఆ అనుగ్రహం వల్లనే కదా ఇంతగా ఉన్నాము అంటే. మనం తింటున్నాము అంటే ప్రతి ఒక్క పదార్థం కూడా అది రైతులు పండించిందే కదా. ఆ రైతులకు కూడా మరి వర్షం కురవాలి, పంటలు బాగా పండితేనే కదా మునాఫా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ ఆ అమ్మది ఆహార పదార్థం ప్రతి ప్రతి ఒక్కరికి అందాలి. అలాగే ఆ ఆహారం ద్వారానే మనకి శక్తి వస్తుంది, ఆ శక్తి ద్వారానే మనకి ఆరోగ్యం సమకూరుతుంది. ఏదైనా ఆహారం ద్వారా మనకు వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆ గంజి అనేది పోసినప్పుడు అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావాలని తెలుసుకుంటారు.
ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందరూ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నా. అలాగే ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది మన దుర్గమ్మ గుడి కూడా అందరూ వచ్చి అమ్మవారి అలాగే ఓం శక్తి పరాగ నడాలి, తల్లి వెనకాల నడుస్తేనే ఆ ఫలితం అమ్మ. దయచేసి గమనించండి, తల్లి వెనకాల ఉండాలి, తల్లి వెనకాల నడాలి, మీరు ముందుకెళ్ళొద్దు. కోలటం వాళ్ళు కొంచెం సైడ్ ఉండమ్మా, కోలటం బాగా డ్యాన్స్ చేస్తున్నారు వాళ్ళు, ఎండలో కూడా చాలా చక్కగా ఆడుతున్నారు. కొంచెం వాళ్ళకి
పది నిమిషాలు సహకరిస్తే మనం దుర్గాంబిక ఆలయం దగ్గరికి వెళ్ళిపోతున్నాం. పది నిమిషాలు ఓం పట్టండి. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం
పరాశక్తి, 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 పరాశక్తి.
అమ్మా, ఇప్పటి వరకు అమ్మవారి యొక్క
డైరెక్ట్గా ఈ కప్ సాంబ్రాణిని ఇలాగ డైరెక్ట్గా మనము ఫైర్కి అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా దాన్ని వెలిగించి కాస్త అది వెలిగిన తర్వాత ఎక్కువ టైం అయితే పట్టట్లేదు, త్వరగానే ఇది మనకి ఇలా వెలిగిపోతుంది. అలా వెలిగిపోయిన తర్వాత దాన్ని తీసేసి ఏదైనా ఒక బౌల్లో లాగా పెట్టేసుకొని మనం ఇంట్లో వేసుకుంటే ఆ పూజలు చేసుకున్నప్పుడు మనకు ఎలా వేసుకున్న.
ఆలయంలోకి వచ్చినప్పుడు అమ్మవారికి వచ్చినప్పుడు అందరూ కూడా తీసుకొచ్చిన ప్రసాదం అంతా కూడా గంజి వరకు ఈ అందరూ వేస్తుంటారు అమ్మవారికి ప్రసాదం. మళ్ళీ ఆ ప్రసాదం మన భక్తులకి అందరికీ పంచుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you.
శక్తి ఎంతో చక్కగా అద్భుతంగా మీరు ఎండలో తిరిగి భక్తి శ్రద్ధలతో ఓం శక్తి పరాశక్తి అనే మంత్రాన్ని జపించి తిరిగినందుకు అమ్మవారు ఎంతో చల్లని గాలితో మీ ఆ యొక్క ప్రాణానికి ఉపశమనం కల వారికి ఆ కుండ ఇవ్వండి. మళ్ళీ మీరు కుండతో గంజి కలెక్ట్ చేసుకోండి, ఆ గంజి తాగండి. అలాగే బంధుమిత్రులు కూడా తాగండి. కుండని దేవుడి మూల భద్రత, అలాగే పసుపు కొమ్మలు కానీ ఏ విధంగా కూడా వేయచ్చు. అంతేగాని కొన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన సేవాదళ బృందానికి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వారి అమ్మవారి శక్తి స్వరూపం శక్తి ఉండాలని మరి మరి కోరుతున్నా.
బా చేస్తాను.
అందరూ కూడా భోజనం చేయవలసిందిగా మా యొక్క ప్రార్థన. జై శ్రీరామ్. అలాగే మాకు చక్కని సౌండ్ సిస్టమ్ అందించిన వేరే రూట్లో వెళ్ళి భోజనం చేయొద్దండి, ఎందుకంటే అక్కడ సర్వీస్ చేసే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఏ రూట్లో అయితే భోజనానికి లైన్ ఇచ్చారో ఆ లైన్లోనే.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి. అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.